హాయ్ గైస్, ఈ వీడియోలో మనము ఈ 2025 సెకండ్ హాఫ్లో రిలీజ్ అవుతున్న మన తెలుగు మూవీస్ ఏంటి, అవి ఏ డేట్లలో మనం ముందుకు రాబోతున్నాయి అనే విషయాలను మాట్లాడుకుందాం. మన విజయ్ దేవరకొండ గారి నుంచి వస్తున్న మూవీ కింగ్డమ్. ఈ మూవీ వచ్చేసి ఈ జూలై 31న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ తరుణ్ భాస్కర్ గారి నుంచి వస్తున్న మూవీ ఓం శాంతి శాంతి. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు 1న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ 45. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు 15న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కూలీ. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు 14న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ వార్ 2. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు 14న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సుడిగాలి సుధీర్ గోట్. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు 25న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రామ్ గారి ఆంధ్ర కింగ్ తాలూకా. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు 25న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మాస్ మహారాజ్ మాస్ జాతర. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు 27న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ గర్ల్ ఫ్రెండ్. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు 6న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ తేజ సజ్జా గారి మిరాయి. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ 5న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ శివకార్తికేయన్ గారి మదరాసి. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ 5న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ చిరంజీవి గారి విశ్వంబర. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ 5న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ వీసా. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ 11న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన పవన్ కళ్యాణ్ గారి ఓజీ. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ 25న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన బాలకృష్ణ గారి అఖండ 2. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ 25న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఎస్వైజీ సంబరాల ఏటిగట్టు. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ 25న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కాంతారా 2. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ 2న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కార్తీ గారి సర్దార్ 2. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ 2న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ హైందవ. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ 5న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మోహన్ లాల్ గారి వృషభ. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ 16న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సిద్ధు గారి తెలుసు కదా. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ 17న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కిరణ్ అబ్బవరం గారి కే ర్యాంప్. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ 17న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నిఖిల్ గారి స్వయంభూ. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ 25న రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ డ్యూడ్. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ 17న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ పొలిమేర 3. ఈ మూవీ వచ్చేసి నవంబర్ 1న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ దుల్కర్ సల్మాన్ గారి ఆకాశంలో ఒక తార. ఈ మూవీ వచ్చేసి నవంబర్ 5న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ విశ్వక్సేన్ గారి ఫంకీ. ఈ మూవీ వచ్చేసి నవంబర్ 5న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కిరణ్ అబ్బవరం గారి చెన్నై లవ్ స్టోరీ. ఈ మూవీ వచ్చేసి నవంబర్ లేదా డిసెంబర్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మన అక్కినేని అఖిల్ గారి లెనిన్. ఈ మూవీ వచ్చేసి నవంబర్ 14న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ప్రభాస్ గారి రాజసాబ్. ఈ మూవీ వచ్చేసి డిసెంబర్ 5న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ అడివి శేష్ గారి డెకాయిట్. ఈ మూవీ వచ్చేసి డిసెంబర్ 25న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రోషన్ కనకాల గారి మోగ్లీ. ఈ మూవీ వచ్చేసి డిసెంబర్ 25న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మాధవన్ గారి మారెమ్మ. ఈ మూవీ వచ్చేసి డిసెంబర్ 14న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ విజయ్ సేతుపతి అండ్ మన పూరి జగన్నాథ్ కాంబినేషన్లో ఓ మూవీ తెరకెక్కుతుంది. ఈ మూవీ కూడా డిసెంబర్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైతే ఈ మూవీస్ రిలీజ్ డేట్లన్నీ కన్ఫర్మ్ చేసుకుని రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ మాత్రం రెగ్యులర్గా ఫాలో చేస్తూనే ఉండండి.